అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. లైవ్ని ఒకసారి లైక్ చేసి, కామెంట్ చేసి, ఒకసారి షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఎక్కువ మందికి రీచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. మన ఛానల్ మీద రిపోర్ట్లు కొట్టించడం, మన మీద తప్పుడు ప్రచారాలు చేయటం, మనం మాట్లాడిన వీడియోల్ని ఎదరా ముందు కట్ చేసి ఏదో ప్రచారాలు చేసుకోవటం, ఇది ఒక్కటే తెలిసింది జగన్ రెడ్డికి. వైసీపీ వాళ్ళు ఇంకోటి, వైసీపీకి సంబంధించిన కొంతమంది ఇవి బాగా హైలైట్ చేసుకొస్తున్నారండి. దొంగతనానికి వెళ్ళి చేపలు పొంది వెళ్ళి నిద్రపోడు రాజేషు. అర్ధరాత్రి ఇంట్లో చొరబడిన దొంగ నగలు లభించలేదు. నిరాశగా అనుదిరిగి ఆ దొంగ వంటగదిలో నుండి చేపల పులుసు వాసన తగిలి అసలే ఆకలితో ఉన్న నికలకలో వంటగదిలోకి వెళ్ళి చేపల పులుసు తినేసాడట, పుల్లుగా తినేసాడట. భుక్తాయాసం ఎక్కువ డాబాపైలు కాసేపు పడుకుని తెల్లవారుజామున పారిపోదాం అనుకున్నాడు, కానీ ఆపలేకపోయాడు. డాబాపై నిద్రపోతున్న స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. కన్యాకుమారి జిల్లా ఏదో ఏదో అక్కడే జరిగిందటండి. ఏమంటే ఒక్కసారి సింపుల్ చూడండి, ఈ పకోడీ నా కొడుకులు. ఏమంటే ఇక్కడ దాకా ఇదంతా ఒక ఫాంటు. ఆంధ్రప్రదేశ్కి చెందిన సరిపల్లి రాజేష్గా గుర్తించారనేది ఇది ఒక ఫాంటు. చూడండి, దీనికి దీనికి తేడా లేదా? ఎడిట్ చేసింది క్లియర్ తెలిసిపోతుంది కదా. ఇక్కడ ఈ ఫోటో కోరుకొండ పోలీస్ స్టేషన్. ఇది చూడండి, ఇది ఇదేంత తటకరమం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని రాసింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉందా? ఎక్కడ జరిగింది ఇది? తమిళనాడులో జరిగింది అంటున్నారు వీళ్ళే. తమిళనాడులో జరిగితే తమిళనాడులో తీసిన ఫోటో వెనకతల ఆంధ్రప్రదేశ్ ఫోటో ఎలాగొస్తుందిరా నీ తెరం తక్కువ నా కూడా అంత ఎట్టాలనిపించదండి. దీన్ని ఎవడైతే ప్రచారం చేస్తున్నాడో ఆడి ప్రతి ఒక్క నా కొడుక్కి నాది ఒకటే సవాల్, ఇది నిజమని నిరూపించండి. నేను మళ్ళీ రాజకీయాల్లోనే కాదు, సోషల్ మీడియాలో కాదు, ఎక్కడ కనపడను, మీ కాళ్ళు దండం పెడతా. ఇది నిజమని నిరూపించలేకపోతే మీ అబ్బకి మీరు పుట్టలేదని అర్థం. అది జగన్ రెడ్డి అయినా, మరో రెడ్డి అయినా, వైసీపీ వాళ్ళైనా, ఎవరైనా సరే దీన్ని ఎవరు ప్రచారం చేస్తున్నారో వాళ్ళని అంటున్నాను నేను. ఒకవేళ జగన్ రెడ్డి ప్రచారం చేస్తున్నాడు అనుకున్న సవాల్ జగన్ రెడ్డికే, జగన్ రెడ్డి తరపులు ప్రచారం చేస్తున్నారు అనుకున్న సవాల్ వాళ్ళకే. ఇది నిజం అని నిరూపిస్తే నేను కనపడను మళ్ళీ. ఈ ఫోటో కోరుకొండ పోలీస్ స్టేషన్లో మీ మీద రాజమండ్రిలో కేసు పెట్టారు రండి అని పిలిస్తే వెళ్ళాను. ఇంటి మీద పడి మేము 50 మంది 60 మంది కొట్టేసామని మా సోదరుడు ఒక ఆయన కేసు పెట్టాడు. కేసు పెడితే అదంతా మొత్తం అంతా చూసామండి, ఎంక్వైరీ చేసాం, అక్కడ ఏమీ లేదు, కేసు క్లోజ్ చేస్తున్నాం అన్నారు. ఓకే, వచ్చేస్తున్నాను బయటికి. సార్ సార్ కేసు క్లోజ్ చేసేటప్పుడు ఫోటో కావాలంట సార్ అని ఫోటో తీశారు. ఇది కోరుకొండ పోలీస్ స్టేషన్లో. ఆ రోజు ఉదయం నుంచి అక్కడికి వెళ్ళారా ఎక్కడికి వెళ్ళారా ఆ టైం లేకున్నారు, ఇలా వేధించి వేధించి నన్ను చాలా అవమానాలు పెట్టిందండి జగన్ గవర్నమెంట్. చాలా అంటే చాలా చాలాసార్లు నాలో నేనే దుఃఖపడ్డాను. నాలో నేనే, ఎవరు మళ్ళీ బయట వాళ్ళు చూపించలేం కదా, ఎందుకంటే మన ప్రెస్టేజ్ కదా మనకి. కాబట్టి ఎన్నోసార్లు మనసులో ఏడ్చాను నేను. అలాంటి దారుణమైన పరిస్థితులు ఫోటో తీసి అది బయటకు పంపిస్తే నేను ఆ కానిస్టేబుల్ గారు, నువ్వే కదా ఫోటో తీసావు, నువ్వు ఆ ఫోటో బయటికి ఎలా పంపించారు, నీ సంగతి తెలుస్తాను, నేను ఎస్పీకి కంప్లైంట్ ఇస్తానంటే కాళ్ళు బేరానికి వచ్చాడు ఆ రోజున ఆ ఫోటో తీసినాడు. సార్ సార్ సారీ సార్, ఏమనుకోకండి, నేను పలానా చోటుకి పలానా చోటుకి షేర్ చేస్తాడు అలా వెళ్ళిపోయిందేమో అని. కానీ ఇలాంటి అవమానాలు ఇంకా 1,00,000 అయితే పడతాను నేను, 1,00,000. ఎందుకంటే నేను జగన్లా దొంగను కాదు కాబట్టి. జగన్లా నిజంగా దొంగతనం చేసి జైలుకి వెళ్ళి వస్తే నేను భయపడాలి, సిగ్గుపడాలి. నేను ఎవరి సొమ్ము నేను కాజేయలే, అందుకే ఎలాగుంటాను నేను, అందుకే ఎవరినైనా ఎదిరిస్తాను నేను.
అధికారంలో ఉన్నవాడిని కూడా చాలామంది రాజేష్ని ప్రశ్నించేస్తున్నాం, లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రశ్నించేస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని తోపులు మేము అనుకుంటాం. రే, ప్రతిపక్షంలో ఉన్నవాడిని ప్రశ్నించాడు తోపు కాదు. ఒక్కసారి రాజేష్ మహాసేనకి సీటాలకు ఇచ్చారని ఏడ్చే వాళ్ళు ఉన్నారు కదా, మీ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యే మీద పోస్ట్ పెట్టి చూడండి, ఓ వీడియో పెట్టండి. ఏ ఇక్కడ రోడ్డు వేయలేదు మా ఎమ్మెల్యే, లేకపోతే ఇక్కడ ఇదిగో పలానా పని చేయలేదు, ఇలాగా ఇక్కడ అభివృద్ధి లేకుండా చేశాడని ఒక స్థానిక ఎమ్మెల్యే మీద పోస్ట్ పెట్టి చూడండి. మీ స్థానికంగా ఉన్న ఎస్ఐ మీద పలానా కేసులో మాకు అన్యాయం చేశాడని ఎస్ఐ మీద ఒక్క పోస్ట్ పెట్టి చూడండి, తెలుస్తుంది rajesh mahasena స్టామినా ఏంటి, rajesh mahasena ఎంత తక్కువ సమయంలో ఇంత పైసా పెద్దల దృష్టిలో ఎలా పడ్డాడు, పెద్దలు ఎలా ఆశీర్వదిస్తున్నారు, ఎందుకు ఆశీర్వదిస్తున్నారు అప్పుడు తెలుస్తుంది. రాజేష్ అనేవాడు డైరెక్ట్ సీఎం జగన్నే ప్రశ్నిస్తాడు. రాజేష్ అనేవాడు కొడాలి, పేర్ని, అంబటి, అమర్నాథ్ ఇలాంటి ఎంతో మందిని బోర్డుకి ఎక్కించి బోర్డుకి ఇచ్చి జనాల మధ్యలో వాళ్ళ వాస్తవాలను తెలియజేశాడు. నాకు ఆ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే, ఆ మంత్రి, ఈ మంత్రి అని ఉండదు. ఇది చేసి చూడండి ఒకసారి, అధికార ప్రభుత్వానికి ఎదురుగా మాట్లాడి చూడండి ఒకసారి. ప్రతిపక్షం వైపు ప్రతిపక్షానికి వ్యతిరేకంగానో, నాలాంటి సామాన్యుడు వ్యతిరేకంగానో ఎవడన్నా మాట్లాడతాడు, ఎవడన్నా ఏ కోన్ కిస్కా గొట్టంగడన్నా మాట్లాడగలడు. అధికారం ఉన్నవాడైన ఖాతాలో ఆడి గురించి మాట్లాడాల, అప్పుడు నువ్వు మొగోడు అనేది అర్థమవుతుంది సమాజానికి. 20 కేసులు పెట్టినా, 30 కేసులు పెట్టినా, 22 రోజులు జైల్లో పెట్టినా, రౌడీ షీటర్ అని ముద్ర వేసినా, 2 సార్లు హత్యా ప్రయత్నం జరిగినా ఇలా మాట్లాడి చూడండి, రాజేష్ గారిలో ఉన్న క్యాలిబర్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. నన్ను కాపాడుకోవడానికి ప్రాణాలు ఇచ్చేసే టీం ఉంటుంది నాతోటి. అందుకే జక్కంపూడి నా మీద జనాలు పంపించినప్పుడు ఆయన్నే బొక్క పగలు దొబ్బారు. ఎవరు దొబ్బారు అనుకున్నా మరి? 200 మంది ఆ జక్కంపూడి అడ్డాలోనే, ఆ పోలీస్ స్టేషన్ లిమిట్లోనే ఆడి బుర్ర బదులు అవడం ఏంటి? మూసుకున్నారు, నవరంధ్రాలు మూసుకున్నారు. ఎవడు కొట్టాడు తెలక? ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్. ఇగో ఈ రెండు తిప్పుతున్నారు, ఈ రెండు నిజాలను నిరూపించండి చాలు. 1000 మంది ఆడవాళ్ళు నమ్మించానట, నా భార్యను కూడా వేసి. మీ అమ్మ ఏం బతుకురా, మీ అమ్మ బాబోరే, మీ అమ్మ మిమ్మల్ని తినంగానే కన్నదా అని డౌట్ వస్తుంది నాకు ఒకసారి ఇలాంటి ప్రచారాలు చేసినప్పుడే. రాజేష్ అనేవాడి కోసం వైసీపీ వాడు నోటితో చెప్తే నమ్మట్లేదు, సాక్షి మీడియా చెప్తే అదో కంప మీడియా కాబట్టి ఎవడో నమ్మడం. అందుకని ఓ పేపర్లో ఏం చేసినట్టు పేపర్నే మార్పింగ్ చేసేసి, పేపర్లో పడినట్టు మా ఫోటోలు వేసేసి దాన్ని సర్క్యులేట్ చేస్తారు. పేపర్లో పడిందని కొంతమంది అమాయకులు నమ్ముతున్నారు. ఏం చేస్తాం, మన కర్మ అలాగుంది. నేను ఈ అక్రమాలు అన్యాయాలు చేశానో లేదో మీరు ఎవడో నిరూపించలేడు, ఎందుకంటే దాని మీద ఎక్కడ నా మీద ఒక ఆరోపణ కూడా లేదు. ఈ పేపర్లో పడింది నిజమని నిరూపించండి, నేను మళ్ళీ కనపడను. ఈ పేపర్లో పడిన న్యూస్ ఈ డేట్లో ఆంధ్రప్రభ అమరావతి వాళ్ళు రాశారు అని నిరూపించండి చాలు, మీ కాళ్ళు మధ్యలో దూరుతాను నేను. లేకపోతే చెప్పాను కదా ఇందాక, మీ అబ్బకు మీరు పుట్టలేనట్టే ఇలా ప్రచారం చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి ఇక నా వెనకాతలు ఏమీ నేరాలు ఘోరాలు ఏం కనపడక ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నాడని అర్థం. చేసి మీలాంటి బాడుకోగలతో ఇంతకు మించి మాట్లాడడం కూడా అనవసరం రా.